అండి అందరికీ నమస్కారం. ఈ ఫోటో వచ్చరికి చినాన్ జార్జెట్ శారీస్ అండి. సో మోస్ట్ రికమెండెడ్ వీడియో అండి ఇది. చాలా హ్యూజ్ రెస్పాన్స్ వస్తుంది చినాన్ జార్జెట్. ఇది షిఫాన్ జార్జెట్ అని కూడా ప్రజెంట్ అయితే చెప్తున్నారు. సూక్ష్మ లోపాలు ఉంటాయండి. అక్కడ హోల్ ఉంది, మొత్తం హోల్ ఉంది కాదండి, సూక్ష్మ లోపాలు ఉంటాయి. మామూలుగా తీసుకోవాలంటే త్రీ థౌజండ్ ఉందండి శారీ ప్రైస్. సో సూక్ష్మ లోపాలు ఉంటాయని తీసుకోండి. రోలింగ్ కంపల్సరీ అండి. రోలింగ్ చేస్తే చాలా నీట్గా అయితే వస్తుంది అనమాట మీకు శారీ అనేది. ఎవ్రీ టైం రోలింగ్ అవసరం ఉండదండి. మ్యాక్సిమం అన్నీ కూడా సిక్స్ అండ్ హాఫ్ ఉన్నాయి, కానీ మేము ఫైవ్ అండ్ హాఫే చెప్తామండి. ఎందుకంటే ఒక్కొక్క పే ఒక్కొక్క శారీలో ఒక పది పాయింట్లు తగ్గినా, అర మీటర్ తగ్గినా, మీటర్ తగ్గినా ప్రాబ్లం రాకూడదు కాబట్టి ఆ అలా చెప్తాం, ఫైవ్ అండ్ హాఫ్ అని చెప్తాం. రస్ట్ కలర్ అండి ఇది కూడా. సూక్ష్మ లోపాలు ఉంటాయనే తీసుకోండి. వచ్చిన తర్వాత మేము హైట్ ఐదున్నర ఉన్నామండి, మాకు చీర చాలలేదు. క్లియర్గా చెప్తున్నాం, వినేసి తీసుకుంటే బెటర్ అండి. వినకుండా తీసుకుని మీరు ఇబ్బంది పడి ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టడం కాక వేరేది ఏం లేదండి. ఆర్డర్స్ ఉంటేనే కదండి ఒక ప్రోడక్ట్ మళ్ళీ మళ్ళీ పెట్టామంటే దానిలో ఎంత కెపాసిటీ ఉంటే ఎంతమంది లైక్ చేస్తే అదే ఐటెం మేము మరీ కోరిండి తెచ్చుకుంటాము. చెప్పండి మీరే. ప్రైస్ వచ్చేటికి త్రిబుల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఓకే అండి. ఇంకొకటి ఏంటి అంటే రోలింగ్ కంపల్సరీ. మీకు రోలింగ్ పాసిబిలిటీ లేదు అంటే మీకు ఏమన్నా మీకు కావాలి అంటే నేను చేపించిస్తాను. అది అది కూడా హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారండి. ఇదివరకు ఫిఫ్టీ సిక్స్టీ తీసుకునేవారు, ఇప్పుడు పర్ శారీకి ఎయిటీ ఛార్జ్ చేస్తున్నారు. ఇంటికి వచ్చి ఆయన తీసుకెళ్తే చీరలకి ఎక్కువ తీసుకుంటున్నాడు అనమాట. అట్లా ఇది వచ్చరికి కోటా ఆర్గంజా అండి. కోటా ఆర్గంజా ప్రస్తుతం వస్తున్నటువంటి కొత్త ఫ్యాబ్రిక్ అండి. రెండు వేల ఐదు వందల తొంభై రూపాయలు హోల్సేల్ ప్రైస్ అండి అది. సో మంచి మెరూన్ కలర్ అండి, చాలా బాగుంది విత్ సాటిన్ బార్డర్తో. సూక్ష్మ లోపాలు ఉంటాయని తీసుకోండి. ఫ్రెష్లు అయితే ఈ రేటుకి తేలేము, అమ్మలేమండి. ఫ్రెష్ మిక్స్లు వచ్చినా కూడా, ఫ్రెష్ మిక్స్లను ఇచ్చినా కూడా ఈ ఐటెంలో ఎస్పెషల్లీ ఈ టైప్ ఆఫ్ మెటీరియల్స్లో కంపల్సరీ మిస్టేక్ తగులుతాయి. ఏదో మనీ ఏదో సంథింగ్ ఏదో నేమ్ వస్తుందండి, కొత్తగా వచ్చింది ఇది మార్కెట్లోకి, ఇంకా పూర్తిగా మార్కెట్ రిలీజ్ అవ్వలేదండి. బాగుంది. ఇది వచ్చేసరికి మీకు ఏం తెలుసా, Organza satin. Each one sari price వచ్చేటప్పటికి only for the price of triple nine all over India free shipping అండి. ఇన్ కేస్ నీడ్ ఉంది అంటే అస్సలు మిస్ అయితే చేసుకోవద్దు. రోలింగ్ చేయించ రోలింగ్ చేయించుకుంటే చాలండి. శారీస్ అయితే టూ గుడ్ అంటే టూ గుడ్ అంటే ట్రస్ట్ చేయండి. మిస్టేక్స్ అంటారా, అబద్ధం ఏం చెప్పట్లా, ఉంటాయనే చెప్తున్నా. మళ్ళీ వచ్చాక కావాలి అని చెప్పి మిస్టేక్స్ ఉన్నాయా, బార్డర్లో హోల్స్ ఉన్నాయండి, బార్డర్లో చిన్న మిస్టేక్ కూడా ఉండకుండా ఉండాలంటే ఫ్రెష్లో ట్రై చేయడమనండి. So vintage checks huge response ఉన్నటువంటి వింటేజ్ చెక్స్. అసలు ఈ మోడల్ ఇప్పుడు అంటే వింటేజ్ చెక్స్ అని నేమ్ పెడుతున్నారు, కానీ నేను ఎప్పుడో ఈ చెక్స్ అమ్మడం ఓల్డ్ స్టైల్ అండి. వర్షం బుట్టీస్ లాగా వస్తాయి, డాలర్ బుట్టి వస్తుంది, ఇలా చెక్స్ ఓల్డ్ స్టైల్ మోడల్ అండి. నేను ఎప్పుడో చెప్పాను నేను. సో అది ఇదంతా కూడా చాలా బాగుంటుందండి, ఇప్పటి మోడల్ కాదు. ఇది కూడా వింటేజ్ చెక్స్. ఇది వచ్చరికి డోలా అండి. సో డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది ఇది. ఇది కూడా వింటేజ్ చెక్స్, పింక్ అండి.
రాణి పింక్, ఆరెంజ్ కలర్ అండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేటికి ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో మీకు బ్యూటిఫుల్ శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. So Mysore crepe with satin border అండి. ప్రీమియం క్వాలిటీ అండి, అందులో నో డౌట్ అండి. నలిగిందంటారా నలుగుతుంది, మడతలు ఇస్త్రీ మడతలు రావండి. సో మంచి వైలెట్ కలర్ అండి. రీసెంట్గానే ఎవరికో ఒక మేడం టూ శారీస్లో ఇది ఒక శారీ ఉండే. సో మెరూన్ కలర్ అండి. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సూక్ష్మ లోపాలు ఉంటాయనే తీసుకొని ఫ్రెష్లు అయితే తేలేము, అమ్మలేమండి. సో మైసూర్ క్రేప్ చూడండి క్వాలిటీ, మీకు స్క్రీన్కే అర్థమైపోతుందండి. అసలు ఇది చూడండి ఎంత బాగుందో, చక్కగా పికాక్స్ వచ్చి satin border, chinon georgette. Every sari chit పళ్ళుసేనండి. Each one sari price వచ్చేసరికి ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఆర్గంజా కోటా జరీ కోటా లాగా అండి, ఆర్గంజా కోటా అనమాట. ఇది బాగుంటుంది, దీనికి రోలింగ్ అవసరం లేదండి. This one also organza Kota అండి. భలే ఉందండి, మంచి ఒక్కచాయ్ కలరు సూపర్ ఉంది. ఇది కూడా ఆర్గంజా కోట. ఇందులో రెడ్ ఉంది, పింక్ ఉందండి. కలర్స్ పెట్టేటప్పుడు కన్ఫర్మేషన్ ఇవ్వండి. సో బుడ్డి బుడ్డి బుట్టిస్తే ఆరెంజ్ కలర్ అండి, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. వర్క్ రోలింగ్ చేపిస్తే భలే ఉందండి. Peach pink only for the price of triple nine free shipping అండి. ఇదిగోండి, ఇది చూడండి ఒక్కసారి. ఇదంతా కూడా ప్రీమియం క్వాలిటీ అండి. ఇప్పుడు వస్తుంది మార్కెట్ కొత్తగా. ఇది పూర్తిగా మార్కెట్ రిలీజ్ అయ్యేటప్పటికి మీరు కట్టడం అయిపోద్ది, పక్కన పెట్టేయడం కూడా అయిపోతుంది. సో అటువంటి కలెక్షన్ అండి. Don't miss the collection అండి. కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. వీటిలో ఏది కావాలన్నా కూడా కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ఎందుకు ప్లేస్ చేసుకోండి. ఇంట్లో నా దగ్గర ఉన్న కలెక్షన్ ఏదైతే అవైలబిలిటీ ఉందో మన దగ్గర అవన్నీ చూపించడం అయితే జరిగింది. Don't miss collection అండి. దీనిలో రస్ట్ కలర్స్ ఉన్నాయి, మెరూన్ కలర్ ఉంది, పింక్ పీచ్ పింక్ ఉంది. సో పీచ్ పింక్ అండి. ఇది సాటిన్ బార్డర్ వచ్చింది. కొన్ని ఏమంటే ఇలా బార్డర్స్ వచ్చాయి. ఇది అసలు చినాన్ జార్జెట్, ఇది కోటా ఆర్గంజా. ఇట్లా ఫ్యాబ్రిక్స్ డిఫరెన్స్ ఉంది కానీ క్వాలిటీ ప్రతిదీ కూడా చాలా హెవీగానే ఉంటుందండి. జస్ట్ వన్స్ ఐరన్ చేయించుకున్నారు అంటే శారీ మాత్రం పట్టు షైనింగ్ ఉన్నట్టు ఉంటుందండి. సో అదొక్కటి. సో ప్లెయిన్ వీటికి ఏంటంటే కాంట్రాస్ట్గా బ్లాక్ కలర్తో బ్లౌజ్ పేరప్ చేయండి. బ్లాక్ ఎప్పుడు జనరలే కదా అనుకోదు, ఇప్పుడు ట్రెండే బ్లాక్ రస్ట్కి. సో చూడండి మంచి లీవ్స్. నేను ఆల్రెడీ ఒక షాప్ వాళ్ళది ఫోటో పెట్టాను కదండి, సేమ్ శారీ అనమాట. వీటిలో ఏది కావాలన్నా కూడా కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. Don't miss collection. Collection అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.